Hi viewers, ఈరోజు పుష్ప 2 మూవీ ప్రదర్శించినటువంటి సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగి పాపం Revathi నామ చనిపోయింది. వాళ్ళ బిడ్డ శ్రీతేజ్ ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. నేను మనం మాట్లాడుకున్నట్టుగా వెంటిలేటర్ మీద ఉన్న ట్యూబ్స్ ద్వారా బాడీలోకి ఫుడ్ కంటెంట్ పంపుతుంటే రిసీవ్ చేసుకుంటుంది body. So I'm sure out of danger, త్వరలో నయమవుతుందని అనుకుంటూ ఉన్నా. ఎందుకంటే కుడి సైడ్ పాపం ఇంకా చలనం లేదంట, లెఫ్ట్ సైడ్ అన్నది ఓకే అంట. సో విషయం ఏంటి, ఇప్పుడు ఆల్రెడీ ఆ పిల్లడికై వైద్య ఖర్చులను మేమే భరిస్తామని చెప్పేసి అల్లు అర్జున్ చెప్పినట్టు మైత్రి మూవీ మేకర్స్ చెప్పారు. అండ్ ఆల్రెడీ పోలీసులు Sandhya theatre one of the partner, Sandhya theatre one of the యజమాని అయినటువంటి సందీప్ని, సెక్యూరిటీ సంబంధించిన నాగరాజ్ని అండ్ లోయర్ బాల్కనీ సంబంధించి చూసుకునే అతను విజయచంద్రన్ అరెస్ట్ చేశారు. ఇప్పుడు సంధ్య ఎంటర్టైన్మెంట్స్ లిమిటెడ్ కానీ అండ్ ఆ సంధ్య థియేటర్లో one of the main owner అయినటువంటి రేణుకాదేవి కోర్టుకు వెళ్ళారు. ఏమని? క్వాష్ అలో చేయండి, కేసు కొట్టేయండి అని. ఎందుకు? వాళ్ళు చెప్పినటువంటి అంశాన్ని చూస్తే ఆల్మోస్ట్ మన క్లారిటీ వచ్చింది. తప్పంతా కూడా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళది, తప్పంతా కూడా పోలీసులది అని. మనం డే వన్ నుంచి ఏమనుకుంటున్నాం, పోలీసులు చెప్పలేదు, పోలీసులు చెప్పలేదు అనుకుంటున్నాం. అరే పోలీసులు పక్కనే ఉండి బాబు ఎందుకు చెప్పలేదు అనుకుంటున్నా, వీళ్ళు చెప్పున్నారు, లెటర్ కూడా ఇచ్చామని చెప్పి చూపిస్తున్నారు. వీళ్ళు కోర్టుకు మొత్తం ఇచ్చారు. అంటే ఇక్కడ తప్పు పోలీసులది, తప్పు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళది, తప్పు అల్లు అర్జున్ తప్పుడు సెక్యూరిటీది. వీళ్ళు క్లియర్గా అదే చెప్తున్నారు కోర్టుకి. ఏమని చూడండి, 4వ తారీఖు ప్రీమియర్స్ కానీ 5వ తారీఖు రిలీజ్ కానీ ఈ 2 రోజులు థియేటర్ మొత్తం టికెట్లు కావచ్చు, అక్కడ మెయింటెనెన్స్ కావచ్చు, మొత్తం కూడా ఈ డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉన్నారో మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు, అంటే ఇదే సినిమాని ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు, వాళ్ళ చేతిలో ఉండిద్ది అది. మీరు కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి. అయినా సరే థియేటర్ మాది కాబట్టి మేమేం చేసాం, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, సెక్యూరిటీని పెంచండి ఇట్లా వస్తున్నాడు అని చెప్పేసి. అది ఇంకా పోలీసులు అక్కడ సినిమా ఆ రోజు ప్రదర్శించడానికి ఆ థియేటర్ మీద మొత్తం హక్కులు ఉన్నటువంటి ఎవరు, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, ఆ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు చూసుకోవాలి. థియేటర్ మాది కాబట్టి మా వంతుగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఈవెన్ ఈలోపు మా వంతుగా అక్కడ సెక్యూరిటీ కూడా మేము టైట్ చేసాం. ఇంకా మేము చేయాల్సింది ఏంటి, ఇక్కడ మేము చేయాల్సింది మొత్తం చేసాం. అండ్ తొక్కిసలాట జరిగింది, ఎవరు కూడా ఎటువంటి ఆయుధాలతో వాళ్ళు నేను చంపలా, అనుకోకుండా జరిగింది అది. Then అసలు అలా చనిపోయినటువంటి ఆమెకు సంబంధించి వాళ్ళ కుటుంబానికి మూవీ టీం వాళ్ళు ఆల్రెడీ అల్లు అర్జున్ 20 లక్షలు అనౌన్స్ చేశాడు. ఆ పిల్లలు ట్రీట్మెంట్ సాయం చేస్తున్నారు. అండ్ రేపటి రోజు ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటామని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఈ కేసు ఏంటి, ఇక్కడ ఎవరు బాధ్యులు, అనుకోకుండా జరిగినటువంటి ఒక విషాదకరమైనటువంటి అంశం అది. సో మమ్మల్ని ఎవరిని అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చేసిన వాళ్ళని విడిపించండి అండ్ కేసు కొట్టండి చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. సో ఓవరాల్ చూస్తున్నప్పుడు నాకు ఎందుకు అనిపిస్తుంది కదా, క్లియర్గా నాకు అనిపిస్తుంది ఏంటంటే కేసు కొట్టేస్తారు అండ్ ఆ కుటుంబానికి సంబంధించి కాంపన్సేషన్ ఎక్స్రేషన్ ఏదైతే వాళ్ళు ముందు ప్రకటించినారో 20 లక్షలు కాకుండా ఇంకా ఎక్కువ మొత్తం, అండ్ ఆ పిల్లోడికి సంబంధించి మొత్తం రికవర్ అయ్యేంత వరకు, ఆ తర్వాత లైఫ్ లాంగ్ కూడా మేబీ అతనికి సెక్యూరిటీ డిపాజిట్ అన్నట్టు, అతని హెల్త్ ఇష్యూస్ రాకుండా కాపాడుకోవాలన్నట్టు మేబీ కోర్టు ఏదన్నా ఆ రకం చెప్పి క్లియర్ చేస్తే నాకు అనిపిస్తుంది. సో డబ్బుతోనే అంతా క్లియర్ అయిపోతా ఉంది. మేబీ కేసులు అన్నీ కూడా కొట్టేస్తారు నాకైతే అనిపిస్తుంది. మీకు అనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచండి. ఒకవేళ నిజంగా కేసులు కనుక పెట్టాల్సి వస్తే ఈ థియేటర్ యాజమాన్యం మీద, ఆ సెక్యూరిటీ వాళ్ళ మీద కాకుండా నిర్లక్ష్యంగా ఉన్నటువంటి ఆ పోలీసుల మీద, నిర్లక్ష్యంగా ఉన్నటువంటి అల్లు అర్జున్ సెక్యూరిటీ మీద, నిర్లక్ష్యం ఉన్నటువంటి ఈ మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళ మీద పెట్టాలి. వాళ్ళ డబ్బులతో ఆల్మోస్ట్ మేనేజ్ చేయడం అని అనగానే the best మేము వెళ్తే మొత్తం ఇస్తామయ్యా బాబు, బాధపడకని చెప్పేసి Revathi భర్త భాస్కర్ చెప్తా ఉన్నారు. సో ఎటు నుంచి ఎటు చూసుకున్నా సరే కేసు అయితే ఎవరి మీద ఉండదు, క్లోజ్ అయితే నాకైతే అనిపిస్తా ఉంది. బట్ కోర్టు వాళ్ళు తీర్పు ఇవ్వాల్సి వచ్చిన డబ్బు పరంగా ఎవరికి ఎంత ఇవ్వాలి ఏంటనేది ఫైనల్ చేయబోతే నాకు అనిపిస్తుంది.